అందరికీ నమస్కారం. Welcome back to Village Life Natural. So ఈరోజు వీడియోలలో భాగంగా ఈరోజు మనం వచ్చేసింది, ఒకసారి చూడండి, నిలువెత్తు నాకంటే ఇంకా ఎక్కువ హైట్ ఉంది చూడండి, నాకంటే ఎక్కువ హైట్ ఉంది పొట్లకాయ చేనుకు అన్నమాట. సో పొట్లకాయ పందిరి, శాశ్వత పందిరి కింద సాగు చేస్తున్న పొట్లకాయ తోటలో మనమున్నాం. ప్రస్తుతం మనమున్న ఈ ప్లేస్ నానక్ నగర్ విలేజ్, యాచారం మండల్, రంగారెడ్డి డిస్టిక్లో ఉంది. దీన్ని మొత్తం చదును చేస్తున్న రైతు పేరైతే హనుమంత్ రెడ్డి. సో ప్రస్తుతం వాళ్ళు ఇక్కడ అవైలబుల్గా లేరు. కాకపోతే మనకున్న టైంలో ఈ చిన్న ఒక వీడియో షూట్ చేసి నెక్స్ట్ వీక్ ఆయనతోటి పూర్తిగా ఒక ఇంటర్వ్యూ చేద్దామనే ఆలోచనతోటి ఈరోజు ఈ వీడియో శాంపుల్గా తీసుకెళ్తున్నా. దాంతోపాటు ఏ విధంగా పండిస్తారు, ఏ విధంగా ఉంది తోట, ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది, ఇలా కొన్ని చిన్న చిన్న విషయాలు నాకు తెలిసిన విషయాలు మీతోటి పంచుకుంటాను. సో ఇక్కడైతే మనం చూసుకుంటే ఈ శాశ్వత పందిరి ఆల్మోస్ట్ ఇది ఒక హాఫ్ ఎకర్, అక్కడ ఒక హాఫ్ ఎకర్, మొత్తం ఎకరం అయితే ఉంది. ఎకరంలో ఇప్పటికైతే సాగు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూస్తే ఈ శాశ్వత పందిరిలో ఇది నెక్స్ట్ ఇయర్కి విత్తనాల కోసం విడిచిపెట్టుకున్న కాయ అన్నమాట. చూడండి ఎంత పొడుగుందో, ఎంత బాగుందో. ఈ కలర్ని వీటిని చూస్తే ఫస్ట్ నేనైతే షాక్ అయినా, ఇది పామే అనుకున్నా. సో అంత పొడుగుంది, ఇది బాగా ముదిరింది. ఇంకా 15-20 రోజులు అయితే దాని తర్వాత మెల్లమెల్లగా మెత్తబడి దాని తర్వాత విత్తనాలకు రెడీ అవుతాయి అనమాట. సో ఇప్పుడు మనం పక్కన చూద్దాం, నార్మల్గా కాయలు చూద్దాం. ఇంకా చూడండి. సో ఇప్పుడు మార్కెట్లో ఇవి లేత కాయలు అనమాట. సో నార్మల్గా వీటికి రాళ్ళు కట్టి కిందకి వేలాడదీస్తారు స్ట్రైట్గా రావడానికి. ఇవి నార్మల్గా భూమి మీద పండిస్తే మొత్తం వంకర టింకర్లు ఉండి కొద్దిగా పురుగులు ఆ పెడదని ఎక్కువ ఉండి కొద్దిగా పంట మనకు సరిగ్గా చేతికి రాదనమాట. సో నార్మల్గా ఈ పందిరి మీద వేయడం వల్ల లాభం ఏంటంటే ఈ విధంగా మ్యాక్సిమం ఎటువంటి ప్రాబ్లం లేకుండా క్లియర్గా కిందికి వస్తుంది అనమాట. సో పూర్తిగా కాస్తుంది అనమాట. సో వేలాడదీసి మంచిగా వస్తుంది అనమాట. సో ఈ పొట్లకాయల ఇవి చూస్తే ఇవి వైట్ వెరైటీ, దాని మీద చారలు కూడా ఉన్నాయన్నమాట. సో వైట్ రిడ్జెస్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇవి కూడా చాలా లేతగా ఉన్నాయి చూడండి. సో నార్మల్గా మనం చూస్తుంటే ఇక్కడ చూడండి, డ్రిప్ విధానంలో పండిస్తున్నారు. సో ఈ మొత్తం లాస్ట్ ఇయర్ నేను షూట్ చేసిన వీడియో ఇక్కడే షూట్ చేసిన. సో ఈ రైతుతోనే షూట్ చేసిన. ఈ మొత్తం నాటు గింజలు ఈయనకు ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ దొరకవు అనమాట. సో నార్మల్గా మనకు పెస్టిసైడ్ షాప్లో కానీ ఎక్కడ షాప్లో కానీ గింజలు దొరుకుతాయి. కాకపోతే జర్మినేషన్ వాటికి పవర్ అనేది జస్ట్ 20% మాత్రమే ఉంటుందని చెప్తారు. సో మనం తీసుకొచ్చిన ప్యాకెట్ నుంచి కనీసం ఒక 20-30 మొక్కలు బతకడం ఎక్కువ కష్టం అనమాట. సో ఈయన నల్గొండ వెళ్ళి నల్గొండ దగ్గర నుంచి ఒక రైతు దగ్గర నుంచి ఒక కేజీకి 20,000 రూపాయలు పర్చేస్ ఇచ్చి పర్చేజ్ చేసిరనమాట. సో ఆ విత్తనాలను ప్రతి సంవత్సరం ఈయన కాపాడుకుంటూ ఈ విధంగా శాశ్వత పందిరిలో ప్రతి ఇయర్ ఈ విధంగా పంట పండిస్తుర్రు. సో నార్మల్గా ఒక 6 నెలల వరకు ఉండే ఈ పంట, తీగజాతి పంట చాలా అద్భుతమైన రిజల్ట్ని ఇస్తుంది. మ్యాక్సిమం మార్కెట్లలో మంచి రేట్లో ఉంటుంది.
అట్లీస్ట్ ఈ విధంగా మొత్తం చేస్తే సంవత్సరానికి 6 నుంచి 8 లక్షల వరకు లాభం ఆర్జించే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు మొత్తం పురుగులకి, మన పంట వేసే విధానానికి, దాంతోపాటు అడుగు ఎరువుకి, ప్రతిదానికి కనీసం ఒక 2 లక్షల రూపాయలు అయితే ఖర్చు అవుతాయని చెప్పారు. ఒక్కసారి ఎంత దూరంలో ఉందో ఒకసారి మనం క్లియర్గా చూసేద్దాం రండి. సో అక్కడ చూడండి, ఇది ముదిరిన చెట్టు కాండం. ఇక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఒక చెట్టు ఉంది. యావరేజ్గా ఇవి లాంగ్ డిస్టెన్స్ లో వేసుకుర్రు. ఇక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు, కొన్ని మొలిచిన చెట్లు ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో మీరు చూస్తే మీకు ఐడియా ఉంటుంది. కొద్దిగా ఈ పందిరి మీద ఎక్కువగా సాగి కాసే మొక్కలు కాబట్టి కొద్దిగా దూరం దూరం వేసిర్రు. దాంతోపాటు కొన్ని మొలిచినాయి, కొన్ని మొలవలేదు. అయినా ఇవన్నీ కవర్ చేసినాయి. దాంతోపాటు ఒకసారి మనం గమనిద్దాం. ఇక్కడ చూడండి, పూత దశకు చేరు. ఈ పూత చూడండి, డిఫరెంట్ ఉంటుంది. వేరే ఫ్లవర్స్కి ఈ ఫ్లవర్స్కి చాలా తేడా ఉంటుంది. ఈ విధంగా రౌండ్ షేప్లో మంచిగా తెల్లగా కనిపిస్తుంది. ఇది అట్రాక్టివ్ ఫ్లవర్స్, కానీ దానికి ఇది మేల్ ఫ్లవర్ అనమాట. సో దీనికి ఫ్రూట్ రాదు. ఇక్కడ కనిపిస్తుంది ఇది ఫీమేల్ ఫ్లవర్, దీనికి ఫ్రూట్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఫ్రూట్ వచ్చే ఫ్లవర్ అయితే డైరెక్ట్గా ఇక్కడ కాండం ఏదైతే ఉందో కాండం నుంచి డైరెక్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఈ విధంగా అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇక్కడ కణుపు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ కణుపు నుంచి స్టార్ట్ అయ్యి దాని నుంచి కింద సాగిలబడి ఈ విధంగా కాసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీనిలో మనకు మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే పూత నిల్వకపోవడం అనమాట. సో బాగా మంచు కురుస్తున్న టైంలో, ఎక్కువగా మంచు కురుస్తున్న టైంలో మాత్రం ఆ పూత నిలబడే అవకాశం చాలా తక్కువ అనమాట. సో అప్పుడు కొన్ని రకాల జాగ్రత్తలు, కొన్ని రకాల స్ప్రేలు స్ప్రే చేసేస్తే ఆ పూత నిలబడి అట్లీస్ట్ పిందైనా కాసే అవకాశాలు ఉంటాయి. దాని తర్వాత అద్భుతమైన పంట అయితే మనకు చేతికి అందిస్తుంది. వారానికి 2 నుంచి 3 సార్లు, అంటే తడిని బట్టి మనం నార్మల్గా నీళ్లు కట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ డ్రిప్ వేసారు కాబట్టి 3 సార్లు డ్రిప్ విడుచుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మెయిన్గా మనం గమనించుకోవాల్సింది దీనికి పాలినేషన్ అనేది న్యాచురల్ పాలినేషన్ అనమాట. సో పక్క నుంచి ఉన్న పంట పొలాల నుంచి అక్కడ నుంచి ఆ ఫ్లవర్ని ఈ ఫ్లవర్ని టచ్ చేసుకుంటూ ఏమైనా కీటకాలు కానీ తేనెటీగలు కానీ వేరే ఏ రకమైన కీటకాలు అవే వచ్చి మొత్తం న్యాచురల్ పాలినేషన్ చేస్తాయి. లేకుంటే అట్లా కాకపోతే స్ప్రే కూడా చేసే వెసులుబాటు ఉంటుంది. కాకపోతే ఇక్కడ అంత అవసరం ఉండదు, ఎందుకంటే విలేజ్కి కొద్దిగా దూరంలో ఉంది. అన్ని రకాల చర్యలు ఈజీగా న్యాచురల్ పద్ధతిలో ఇక్కడ పాటించబడుతుంది కాబట్టి ఈజీగా కాస్తుంది అనమాట. ఇంకా మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, సో మెయిన్గా మనం ఈ ఇయర్ వేసుకున్న పంట అద్భుతంగా వస్తుంది. దాని తర్వాత ఇదే పంట కంటిన్యూ చేయాలంటే ఈ విత్తనాలు బయట దొరకవు అనమాట. సో అందుకే ఇక్కడ మనం చూసినట్టు విధంగా, సో ఆ విధంగా ఒక్కొక్కటి ఇడిచిపెట్టుకుంటే మంచి బలమున్న కాయ మొత్తం ఇడిచి ఇంత ఇంత లావు అవుతాయి అనమాట. సో ఈ విధంగా వచ్చేస్తాయి. సో నెల నెల 15 రోజుల తర్వాత పూర్తిగా ఎండిన తర్వాత దాని నుంచి మనం విత్తనాలు సేకరించవచ్చు. ఇంత పెద్దగానే దీనిలో నుంచి కొన్ని విత్తనాలు వస్తాయి. ఆ విత్తనాలు కూడా పూర్తిగా అన్నీ జర్మినేట్ అవ్వమన్నమాట, అన్నీ మొలకెత్తవు. సో తక్కువ మొలకెత్తాయి. ఒకసారి మనం చూస్తే అర్థమవుతుంది. ఈ చెట్టు నుంచి ఈ చెట్టు మధ్యలో 2 గ్యాప్లు వచ్చినాయి, 2 మొక్కలు లేవు. మళ్ళీ ఈ చెట్టు నుంచి ఆ చెట్టు మధ్యలో 4 మొక్కలు లేవు. ఈ విధంగా ఎక్కువ గ్యాప్ ఏర్పడుతుంది అనమాట. సో వీటికి కొద్దిగా గ్యాప్ ఎక్కువ. ఈ విత్తనాలు కావాలంటే మనం రైతుకు అడగవచ్చు, కాకపోతే కొద్దిగా ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. ఒక్కసారి ఏ విధంగా ఉందో ఒక్కసారి ఫామ్లో కొన్ని చూసేద్దాం రండి. సో చూడండి, మొత్తం ఎక్కడ చూసినా మొత్తం వేలాడుతున్నాయి. కొన్ని ఏమో ఈ విధంగా వైట్ కలర్లో ఉన్నాయి. సో చాలా బాగున్నాయి ఇవి. వైట్ కలర్లో మ్యాక్సిమం ఉన్నాయి. దాని తర్వాత కొన్ని గ్రీన్ కలర్లో ఉన్నాయి అనమాట. సో కొన్నిటికి షేడ్స్ ఉన్నాయి, కొన్నిటికి షేడ్స్ లేవు, కొన్నిటికి రిడ్జెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇది గ్రీన్ వెరైటీ. చూడండి, దీనికి గీతలు ఉన్నాయి, మంచిగా కలర్ఫుల్గా ఉంది, అట్రాక్టివ్. ఇక్కడ చూడండి, విత్తనాల కోసం విడిచిపెట్టినది. సో ఇది వైట్ వెరైటీ, ఇంతకు ముందు మనం చూసింది గ్రీన్ వెరైటీ. సో ఇది చూడండి, అచ్చం పాము లేకనే ఉంది. కింద మొత్తం చూడండి, ఈ విధంగా మొత్తం ఎండిన తర్వాత కలర్ చేంజ్ అయ్యి, దాని తర్వాత దీనిలో ఉన్న అవి యాక్టివ్ న్యూట్రియంట్స్ మొత్తం కారిపోయి, దాని తర్వాత ఎండిన తర్వాత విత్తనాలు మనకు కట్ చేసి దాని నుంచి విత్తనాలు తీసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, సేమ్ అచ్చం పాము లేకుంది, మొత్తం మడత పెట్టేసిర్రు. సో ఇంత హైలైట్ ఉన్నాయన్నమాట. సో ఒకసారి మనం చూసేద్దాం ఏ విధంగా ఉందో ఇంకా క్లియర్గా. సో కొన్ని డ్యామేజ్ అయినాయి మాత్రం ఈ విధంగా కట్ చేసి కింద పడేస్తారు. సో అన్ని విత్తనాలు అద్భుతంగా వస్తాయని చెప్పలేం, కొన్నిసార్లు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. సో సేమ్ అక్కడ కూడా చూడండి, పొడవాటిది చాలా లావు ఉంది. సో అక్కడ ఉంది. సో ఇక్కడ కూడా చూడండి, ఈ పోల్కి అచ్చం పెంజర పాము ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఉంది, పోల్కి అయిపోయినట్టుగా. అట్లా చాలా ఉన్నాయి. ఒకటి ఎండింది చూపిస్తారండి, అగో అక్కడ ఉంది. ఒకసారి మనం క్లియర్గా తెలిసిపోతాయి ఏ విధంగా ఎండిన తర్వాత ఏ విధంగా ఉందో. సో ఇక్కడ చూడండి, గ్రీన్ వెరైటీ సేమ్ అట్లే ఉంది, రిడ్జెస్ ఉన్నాయి దానికి. సో ఇదైతే ఎండినవన్నమాట. సో దీని కింద గింజలు చూడొచ్చు, ఇంకో లాంగ్ గింజలు ఉన్నాయి. కాకపోతే ఇవి తినేసినాయి, వీటికి వేరే పురుగులు తినేసినాయి, పురుగులో లేకుంటే పక్షులు తినేసినాయి అన్నమాట. సో దీని నుంచి వచ్చినవే గింజలు. సో ఒకసారి చూడు, ఓపెన్ చేయి. సో గింజలు రాలిపోతాయి అనుకుంటా నాకు తెలిసి, ఇంత పెద్ద కాయ అయినా. సో మనం జాగ్రత్త తీసుకుంటే గింజలు అయితే తినేస్తాయి. ఎగ్జాంపుల్గా ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో పక్షులకు ఏం టేస్ట్ ఉంటాయి మరి మనకు ఐడియా లేదు. సో ఈ విధంగా అయితే మొత్తం మనం చూడొచ్చు, పంట ఈ విధంగా చేస్తారనమాట. సో చాలా బాగున్నాయి, చాలా అద్భుతమైన పంట ఇది. సో నెక్స్ట్ వీడియోలో రైతుతోటి మనం తప్పకుండా ఇంటరాక్ట్ అవుదాం. ఇది చూడండి, మెలకలు తిరిగిన పామే ఉంది మొత్తం, చాలా అద్భుతంగా ఉంది ఇది చూడడానికి, కొద్దిగా గమ్మత్తుగా ఉంది. కొన్ని అయితే బాగున్నాయి అన్నమాట. సో ఇప్పుడు మార్కెట్లో కానీ కిలోకి 30 నుంచి 40 రూపాయలు అయితే ఇవి కాస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో నేను ఈ రైతు యొక్క నెంబర్ అయితే మీకు నేను మన ఛానల్లో పెడతా. సో చూడండి, ఎవరికైనా వీలుంటే చూడండి. మెల్లమెల్లగా గింజలు మన కింద ఉన్నాయి, ఆగు, ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, గింజలు సేమ్ మన వేరే గింజలు ఉంటాయి కదా, సో ఆ విధంగానే ఉన్నాయి. కాకపోతే కొద్దిగా బరువు ఎక్కువ ఉన్నాయి అనమాట. సో డిఫరెన్స్ కనిపిస్తుంది మనకి, బరువు ఎక్కువ ఉంటాయి గింజల్లో. కాకపోతే ఇవి ఇంకా కాలే పూర్తిగా.
తీసిన నేను గింజ.
చూపి, సేమ్ మన కాకర గింజలు ఉంటాయి కదా, సేమ్ ఆ విధంగానే ఉంది. సో తీగ జాతి కాబట్టి డిఫరెంట్ ఏం పెద్ద తేడా ఏం ఉండదు, మ్యాక్సిమం ఉంటాయి, ఇట్లే ఉంటాయి చూడండి, సేమ్ అంతే ఉంది.
ఒకటే వచ్చింది ఇందులో.
చాలా తక్కువ గింజలు వస్తాయి నిజంగా. సో చూసిరుగా ఫ్రెండ్స్, ఇగో మరో గింజ. సో రెండు గింజలు అయితే మనకు దొరికినాయి. చూద్దాం జర్మినేట్ అయితే లేదో, మనం కూడా ఒకసారి టెస్ట్ చేద్దాం. సో చూసిరుగా ఫ్రెండ్స్, ఇది పొట్లకాయ తోట. సో చూద్దాం నెక్స్ట్ వీడియోలో, ఇంకో నెక్స్ట్ వీక్ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తా. అప్పుడు రైతుతో తప్పకుండా మీకు ఇంటరాక్షన్ కల్పిస్తా. సో ఈరోజు అయితే రెడీగా లేరు, ఆయన బయటికి వెళ్ళారు. సో నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా చేస్తాం. ఇంకా వచ్చి వేస్ట్ ఎందుకని ఈ వీడియో కూడా కవర్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video.
జై జవాన్, జై కిసాన్.
జై హింద్.